ఆరుగాలం కష్టపడి పండించే రైతన్నలు యూరియా కోసం మహాధర్నా రాస్తారోకో చేపట్టారు. వీణవంక మండలంలోని శ్రీరాములపేట, కొండపాక, పోతిరెడ్డిపల్లి, హిమ్మత్ నగర్, రెడ్డిపల్లి, కోర్కల్ గ్రామాల రైతులకు పంటలకు యూరియా బస్తాలు అందలేక నష్టపోతున్న రైతులకు మద్దతుగా పార్టీలకు అతీతంగా శ్రీరాములపేటలో మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పంటలు పండించే రైతన్నలు యూరియా కోసం ఎదురుచూస్తున్నా సకాలంలో యూరియా అందించక ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వహిస్తుందని ప్రభుత్వ పోకడలకు నిరసనగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. రైతులకు అవసరమయ్యే యూరియాను తక్షణమే ప్రభుత్వం సరఫరా చేయాలని, లేని యెడల పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
యూరియా కోసం రోడ్లపై చెప్పులు లైన్లో పెట్టి ఎంత అష్ట కష్టాలు పడుతున్నారంటే దాదాపు నెల రోజుల నుంచి వెళ్ళి ప్రతి ఒక్క రైతు భార్య పిల్లలతో సహా లైన్లో నిలబడ్డప్పటికి కూడా ఎలాంటి ఒక బస్తా యూరియా కూడా దొరకడం లేదు. అప్పుడు జూన్ జూలైలో వర్షాలు లేక నాట్లు లేట్ అయినాయి. మళ్ళీ తర్వాత భగవంతుడు కరుణించి వర్షాలు ఊపందుకున్న తర్వాత నాట్లేసిర్రు. నాట్లేసిన తర్వాత రైతులకు యూరియా బస్తాలు కరువు వచ్చి రోడ్ల మీద మరియు కేడీసీసీల పొంటి తిరగడం జరుగుతున్నది. దీనికి అగ్రికల్చర్ మినిస్టర్ కావచ్చు, ఏడీ కావచ్చు, జేడీఏ కావచ్చు, ప్రతి ఒక్కరు నిర్లక్ష్యం వహించి అసలు రైతులకు ఎంత యూరియా సరఫరా అవసరం పడుతుంది, మనకు ఎంత స్టాక్ ఉంది, ఎంత తేవాలి అనే అవగాహన లేని ప్రభుత్వం, అవగాహన లేక ఇట్లా రైతులను మా అది చేస్తున్నది. గత ప్రభుత్వం ఒక పది సంవత్సరాలు పాలించినప్పటికీ ఏ రోజన్నా ఒక యూరియా కానీ డిఏపి కానీ కాంప్లెక్స్ ఎరువులు కానీ ఏదన్నా కొరత వచ్చిందా?
హలో, సరే నడుస్తుంది.
ఇదే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎందుకు వస్తున్నది? అసలు వీళ్ళ నిర్లక్ష్యం ఏంది? ప్రతి ఒక్క ఆఫీసరు దిగొచ్చి రైతులకు యూరియా సరఫరా చేయాలని, మరియు విలేజ్ వైజ్గానైనా కూడా విలేజ్కు రెండు మూడు వందల బస్తాలను తెప్పించి విలేజ్లలో ఇవ్వాలి. మండలేడు కోటార్లో ఇస్తే పొద్దంతా వాడు పోయి ఆడ ఒక బస్తా ఇస్తానంటే ఏం చేసుకుంటాడు ఒక బస్తా తెచ్చి? దీనికి బాధ్యత వహించి రేపు కానీ ఎల్లుండిలోగా యూరియా సరఫరా చేయాలని కోరుచున్నాం.
పేట, హిమ్మత్ నగరు, కొండపాక, పోతిరెడ్డిపల్లె, రెడ్డిపల్లి, కోర్కల్లు గ్రామాలకు మరి గత నెల రోజుల నుంచి రైతాంగం అంతా ఇబ్బంది పడుతున్నారు. మరి ఫస్ట్ విడత ఒక్కసారి యూరియా వేయడం జరిగింది. మరి రెండో విడత దాటి మూడో విడత వేసేటువంటి పరిస్థితి రైతులకు వచ్చినప్పటికి కూడా యూరియా ప్రభుత్వం సరఫరా చేయడంలో విఫలమైంది. మరి వెంటనే ప్రభుత్వం దిగివచ్చి మరి ఈ గ్రామాలకు తప్పకుండా యూరియా సప్లై చేయడానికి ముందుకు రావడం లేదు. అధికారులు కూడా నిమ్మకు నీరు నీరెత్తినట్టు అగ్రికల్చర్ అధికారులు కూడా సరైన పద్ధతిలో సప్లై చేయకపోవడం మూలానే ఈ రైతాంగం ఇబ్బంది పడుతున్నటువంటి మాట వాస్తవం. తప్పకుండా మరి అగ్రికల్చర్ జేడీ కానీ ఏడీ కానీ తప్పకుండా దిగచ్చి మా ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఆరేడు గ్రామాలను ఆదుకునే అందుకు ప్రయత్నం చేయాలి. యూరియా లేక నిన్న పొద్దున్న రాక నిలబడితే ఒక మనిషికి కూలి పోతే వెయ్యి రూపాయల కూలి వస్తుంది, కానీ ఇచ్చింది మాత్రం ఒకటే యూరియా బస్తా. ఈ యూరియా బస్తా ఈ విధంగా ఉంటే ఒక్కొక్క రైతుకు ఐదు నుంచి పది బస్తాలు అవసరం పడుతూ ఉన్నటువంటి సందర్భంలో ఒక బస్తాకే రోజంతా ఉంటే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి?